ఈ రోజున పెత్తందారులుగా ఉన్న వాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనవలు, వాళ్ళ ముని మనవలు కూడా ఇంగ్లీష్ మీడియం చదవచ్చు, ట్యాబ్స్ వాడుకోవచ్చు. పేదలుగా ఉన్న మన పిల్లలు మాత్రం వాటిని వాడితే వాళ్ళు తట్టుకోలేరు. ఇలాంటి బురద జల్లి ప్రభుత్వం మీద, జగనన్న మీద బురద జల్లే కార్యక్రమం మాత్రం చేపడుతున్నారు. ఎంత దౌర్భాగ్యమో ఆలోచించండి. ఈ రోజున మన కోసం నేనున్నానని చెప్పి మనందరి ముందు నిలబడిన ఏకైక వ్యక్తి మన జగనన్న. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మనల్ని వదిలిపెట్టలేదు. ఈ రోజున 2019లో మనమందరం కూడా జగనన్నని నమ్మి ఓటేశామన్న నమ్మకంతోనే, అభిమానంతోనే, విశ్వాసంతోనే ఈ రోజున మనందరికీ కూడా ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా అందిస్తున్నారు. ఈ రోజున మేము డయాస్ మీద నిలబడి ఇంతమంది మాట్లాడుతున్నామంటే దానికి కారణం జగనన్న తీసుకున్న నిర్ణయం, ఈ సామాజిక న్యాయం. మరి ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగాన్ని రచించి మనందరికీ కూడా రిజర్వేషన్స్ కల్పించాలని నిర్ణయం తీసుకున్నారో దాన్ని అమలు చేసిన మొదటి ముఖ్యమంత్రి మన జగనన్న అని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను. ఈ రోజున మరి నేను ఇక్కడ ఒక హోమ్ మినిస్టర్ స్థానంలో నిలబడి మీతో మాట్లాడుతున్నానంటే ఇంతకన్నా ఉదాహరణ ఏముంటుంది చెప్పండి. ఇప్పటి వరకు పెద్దలు మాట్లాడినా, నేను చెప్పినా, ఎంత చెప్పినా కూడా జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాలు అన్నీ కూడా మేము చెప్పలేం, కొన్ని మాత్రమే చెప్పగలుగుతున్నాం. అన్ని సంక్షేమ పథకాలు అతి తక్కువ కాలంలో జగనన్న మన ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ఇచ్చారని చాలా గర్వంగా మాత్రం చెప్పగలం. ఈ రోజున మరి ఇన్ని సంక్షేమ పథకాలు మళ్ళీ మళ్ళీ మనం పొందాలి అంటే ఈ రాష్ట్రానికి జగనన్నని మనం మళ్ళీ, జగనన్నని మళ్ళీ, జగనన్నని మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. జగనన్నే మన భవిష్యత్తు, జగనన్నే మన భవిష్యత్తు. మీరందరూ కూడా జగనన్న మన భవిష్యత్తు అని మర్చిపోకుండా మరి ఎన్నికలు ఎప్పుడొచ్చినా కూడా ఈ నియోజకవర్గం నుండి జగనన్నని గెలిపించి జగనన్నకి బహుమతిగా ఇవ్వాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నా. ఎందుకంటే గోపాలపురం నియోజకవర్గం వైసీపీ అడ్డా, వైసీపీ అడ్డా. మీ అందరికీ కూడా గుర్తుంది కదా, 2019లో ఎంత మెజారిటీలు ఇచ్చారు, ఎంత ఇచ్చారు? అంతకన్నా ఎక్కువ మెజారిటీతో జగనన్నకి గోపాలపురం నియోజకవర్గాన్ని బహుమతిగా ఇవ్వాలని, మా అన్న తలారి వెంకట్రావు గారిని గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నా.